మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మీన రాశిలో జన్మించిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గ్రహాల గోచారరీత్యా వచ్చే జూన్ నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా జూన్ నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే సప్తమంలో కేతు సంచారం జరుగుతుంది. అలాగే రాశిలో రాహు సంచారం జరుగుతుంది. 12వ స్థానంలో శని, మీ లాభస్థానాధిపతి 12వ స్థానంలో ఉన్నాడు. అలాగే ద్వితీయంలో కుజుడు సంచారం, తన రాశిలోనే కుజుడు ఉన్నాడు. గురువు తృతీయంలో ఉండి బుధరవి శుక్రులతో కలిసి ఉన్నాడు. 15 తర్వాత బుధరవి శుక్రులు ముగ్గురు కూడా చతుర్థంలోకి వచ్చేస్తారనమాట. ఇక్కడ రవి 15వ తారీఖు వరకు అత్యంత అనుకూలంగా ఉన్నాడు. తర్వాత బుధుడు చతుర్థంలో అనుకూలంగా ఉండబోతున్నాడు. మొత్తం మీద ఈ నెలలో ఒక రకంగా మీనరాశి వారికి టెన్షన్ ఫ్రీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు వరకు ఎవరైనా సరే మనల్ని ఏదన్నా అడుగుతారేమో, లేకపోతే ఏ విషయానికి సమాధానం చెప్పాలో, లోన్ వస్తుందో రాదో, లేకపోతే గుడ్ న్యూస్ వస్తుందో రాదో, ఇలా టెన్షన్ పడుతున్న వాళ్ళందరికీ కొంతవరకు ఆ టెన్షన్స్ నుంచి రిలీఫ్ అనేది వస్తుంది. ఎందుకంటే రాహువు కుజుడు కలిసి ఉంటున్నారు. ఈ నెల 2వ తారీఖునే కుజుడు ద్వితీయంలోకి వచ్చేస్తున్నాడు కాబట్టి టెన్షన్స్ తగ్గుతాయి. అయితే కుజుడు ద్వితీయంలోకి మేషరాశిలోకి రావడం అనేది చాలా మంచి స్థితిని కలగజేస్తాడు. ఒక వ్యక్తి జీవితంలో కుజుడు ప్రత్యేకించి మీనరాశి వారి జీవితంలో భాగ్యస్థానాధిపతి కావడం వలన, కుజుడు అనుకూలంగా ఉండడం వలన కొంతవరకు ఇంట్లో పరిస్థితుల్లో ఆటోమేటిక్గా అనుకోకుండా మారే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వరకు ఏదో ఒక ఇబ్బంది, లేకపోతే ఏదో ఏం జరుగుతుందో ఏంటో ఎలా ముందుకు వెళ్తామో ఆలోచిస్తున్న వారికి ఈ మీ యొక్క ద్వితీయ స్థానంలో కుజ సంచారం జరగడం, భాగ్యస్థానాధిపతి కూడా కుజుడే కావడం వలన కొంత అమ్మ ఈ నెలంతా కూడా లేకపోతే 45 రోజులు కుజుడు ఉంటాడు కాబట్టి కొంతకాలం పాటు ఏదో ఒక రిలీఫ్ వచ్చింది, కొంతకాలం ఇలా వెళ్తుంది పర్లేదు అన్నట్టుగా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం ఖచ్చితంగా మీనరాశి వారు అర్థం చేసుకోవాలి. రాశిలో రాహు సంచారం వలన మనకి ఏది కూడా ఒకలాగా ఉండదన్నమాట. రాహు అంటే మాయ. మీ ఉద్యోగ పరిస్థితులు కావచ్చు, వ్యాపార పరిస్థితులు కావచ్చు, లేకపోతే చదువుకునే వాళ్ళు కావచ్చు, లేకపోతే personal life, love affairs, love life, భార్యాభర్తల విషయాలు, వీటిలన్నింటిలో కూడా రాహుకేతువులు 1, 7 సంచారం వలన కొంత మాయలా ఉంటుందన్నమాట.
కొంతమందికి ఏంటంటే ఎప్పుడు కూడా భార్య ఇలాగే ఉండాలి, భర్త ఇలాగే ఉండాలి, లేకపోతే లవ్ చేసిన వాళ్ళు ఇలాగే ఉండాలి, తండ్రి ఇలాగే ఉండాలి, అమ్మ ఇలాగా, తల్లి ఇలాగే ఉండాలి, ఇలా మా అన్నయ్య ఇలా ఉండాలి అని ఫిక్స్ అయిపోయి చిన్న చేంజెస్ జరిగినా తట్టుకోలేరు అనమాట. అలాంటి వాళ్ళందరూ మీనరాశి వాళ్ళలో ఉన్న వాళ్ళకి ఈ రాహు రాశిలో ఉన్నంతసేపు కూడా వాళ్ళు అనుకున్నట్టుగా ఏది ఉండకపోయేసరికి వాళ్ళకి ఏం జరుగుతుందో అర్థం కాక కన్ఫ్యూజన్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మొన్నటిదాకా చాలా టెన్షన్ పడ్డారు, ఇప్పుడు నుంచి అన్నా ఆ టెన్షన్ నుంచి బయటపడి మీ అనవసర అనుమానాలను, ఏదో అయిపోతుందన్న భయాలను తగ్గించుకుని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఖచ్చితంగా షష్టమాధిపతి గురువుతో కలిసి ఉన్నాడు, రవి అనుకూలంగా ఉన్నాడు తృతీయంలో. ఆరోగ్య సమస్యలు చాలా వరకు వాటికి అవే తగ్గే అవకాశం ఉంటుంది. కొంతవరకు బీపీ వీటికి సంబంధించిన విషయాలు కాస్త ఇబ్బంది పెట్టినా అవి తేలిగ్గానే మళ్ళీ నయం అవడం అనేది జరుగుతుంది. అన్ని రకాలుగా గురువుతో కలిసి ఉన్న గ్రహాలకి పాజిటివ్నెస్ అనేది గురువిస్తాడు కాబట్టి పెద్దగా పాపగ్రహాలు కూడా కాదు కాబట్టి చాలా వరకు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి, ఏదైనా అమ్మడం కొనడం ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా జూన్ నెల చక్కగానే ఉంటుంది. అయితే ఎవరి దగ్గరైనా వర్క్ చేసే వాళ్ళు మాత్రం కొంతవరకు అంటే ఏంటంటే రాహు రాశిలో ఉన్నప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువ అవుతుంది. మనం చెప్పుడు మాటలకు తొందరగా అట్రాక్ట్ అవుతాం అనమాట. అంటే ఏంటంటే ఎవరైనా సరే మనకు బాగా నచ్చిన వ్యక్తి, తల్లి, తండ్రి, భార్య ఎవరైనా కావచ్చు, వాళ్ళ గురించి ఏదైనా చెడు మాట చెప్పినా, లేకపోతే మీ ఇష్టపడే వాళ్ళు, మీరు గౌరవం ఇచ్చే వాళ్ళ గురించి కొంచెం చెడుగా చెప్పినా దాన్ని నమ్మేయడం, అది నిజం అనుకోవడం, వాళ్ళ దగ్గర బయటపడడమో లేకపోతే వాళ్ళతో గొడవ పెట్టుకోవడమో, అది మనసులో పెట్టుకుని అక్కడ పనిచేయడమో ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. కాబట్టి చెప్పుడు మాటలు చెప్పే వాళ్ళకి జాగ్రత్తగా దూరంగా ఉండాలి. వాళ్ళని ఎంత కట్ చేస్తే అంత మంచిది. ఎక్కువ శాతం ఎంత గ్రహాలు అనుకూలించినప్పటికీ కూడా ఆ గ్రహాలన్నీ కూడా శని తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా రాహుకేతులకు మధ్యలోనే ఉన్నాయి కాబట్టి వాటి పవర్ అంతా కూడా రాహుకేతువుల మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలోనూ బ్యాలెన్స్డ్గా ఉండడానికి ప్రయత్నించండి. పిల్లల విషయాల్లో కూడా అరవడం, గట్టిగా మాట్లాడడం ఇలా కాకుండా పరిస్థితిని బట్టి నా మాట వింటలేదు, ఎలా పెంచాను, ఎలా చూశాను అంటే ఏంటంటే ఇక ఏదేదో ఎమోషన్ అయిపోవడం వలన వాళ్ళకు కూడా చిరాకు రావడం, ఏదో అనడం, ఇలాగ ఎక్కువగా గొడవలు కనిపిస్తున్నాయి. కాబట్టి గొడవలు అవ్వకుండా ఇంట్లో కాస్త ప్రశాంత వాతావరణం క్రియేట్ చేయడానికి మీరు ప్రయత్నిస్తే అది ప్రశాంతంగా మారిద్ది. మీరు కనుక అలాగే నా పద్ధతి ఇంతే అన్నట్టుగా రాశిలో రాహు ఎఫెక్ట్ కనుక ఎక్కువగా మీకు ఉంటే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. 12లో శని ఉండడం అంత మంచిది కాదు. అయితే ఏంటంటే శని ఎక్కువ శాతం యుక్త వయసు ఉన్న మీనరాశి వాళ్ళ మీద చదువులో కొంచెం వెనకబడడం, వేరే వేరే విషయాల మీద ఆసక్తి పెరగడం, ఒంటరిగా ఉన్నవాళ్ళు, సింగిల్గా ఉన్నవాళ్ళు, లేకపోతే టూర్లు అలా వెళ్ళేవాళ్ళు, వీళ్ళందరూ లైఫ్లో కూడా అకస్మాత్తుగా చేంజెస్ అన్నమాట. ఒకళ్ళు కట్ అవ్వడం, ఇంకొకళ్ళ లైఫ్లోకి రావడం, ఇలా ఫైనాన్షియల్ విషయాల్లో కూడా బాగా ఎంతో మనం నమ్మిన వ్యక్తుల నుంచి కూడా కొంత డిస్టర్బెన్స్లు రావడం అనేది శని వల్ల జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి 12వ స్థానంలో శని ప్రభావం అనేది పాజిటివా నెగిటివా అంటే అది మన కర్మ బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే ఏంటంటే గత సంవత్సరంగా మీకు ఎలా ఉందో శని ఎఫెక్ట్ అలాగే ఉంటుంది. అయితే ఏంటంటే ఇక్కడ సూర్యుడు అనుకూలంగా ఉండడం వలన ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం వీటికి సంబంధించి జూన్ నెలలో మంచి ఫలితాలే వస్తాయి, భయపడక్కర్లేదు. ఇక సప్తమ స్థానం అంటే ఏంటంటే పార్ట్నర్షిప్కి సంబంధించి గ్యాంబ్లింగు, షేర్ మార్కెట్లు వీటికి సంబంధించి ఎక్కువగా పోజేయకుండా ఉండడం మంచిది. అంటే ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే 10,000 వచ్చినప్పుడు ఆ 10,000ని మళ్ళీ పెట్టి మొత్తం అంతా 1 లక్ష 2 లక్ష అయినాక డ్రా చేసుకుందాంలే అని ఒకచోట ఎక్కువ పోజేసినప్పుడు ఏ పని చేసినప్పటికీ కూడా ఇప్పుడు మీరు ఒకళ్ళ దగ్గర పని చేస్తున్నారు, డబ్బులు నెలాఖరికి తీసుకుంటానని ఎక్కువ పోజేయడం మంచిది కాదు. అలా పోజేసినప్పుడు వాళ్ళు హ్యాండ్ ఇవ్వటం లేకపోతే వాళ్ళ దగ్గర లేక తక్కువ రావడం జరుగుతుంది. కాబట్టి మీన రాశి వాళ్ళు ఈ నెలలో ఎక్కువ మీకు రావాల్సిన మొత్తం ఎంత రావాలని తీసేసుకోవడం మంచిది. ఏదైనా సరే రాతపోకట్ల దగ్గర కానీ ఫైనాన్షియల్ విషయాల్లో కానీ మీరు చేసే ఏ వృత్తి వ్యాపారాల్లో అయినా సరే కరెక్ట్గా ఉండాలి. మొహమాటం వద్దు, అతిజాలొద్దు. నీ దగ్గర ఉన్నప్పుడు ఇచ్చే డబ్బులను కూడా నీకు దగ్గర ఉన్నప్పుడు ఎద్దుగానిలే ఉంచు, కావాలంటే ఉంచు. ఈ మంచితనం వలన తర్వాత రోజుల్లో ఇబ్బందులు ఎక్కువే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటికి దూరంగా ఉండడం మంచిది. ఎక్కువ శాతం వ్యసనాలకు కూడా దూరంగా ఉండడం మంచిది. ఇంట్లో బిహేవియర్ అనేది ఎంత చక్కగా ఉంటే అంత బాగుంటుంది అనమాట. కుజుడు బాగా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఎక్కువ శాతం లోకల్గా చేసే కార్యక్రమాలు ఏమైనా ఉంటే, అంటే చిన్న చిన్న పనుల నుంచి పెద్ద పెద్ద సర్టిఫికెట్లు చేయించుకోవడం కావచ్చు, లేకపోతే లోకల్గా ఏదైనా స్థలం కొనుక్కుందాం, లేకపోతే ఏమైనా కన్స్ట్రక్ట్ చేద్దాం, అద్దెకిద్దాం, అద్దెకి తీసుకుందాం, ఇలాంటి విషయాలన్నీ కుజుడు అనగానే లోకల్ నాన్ లోకల్ అనేది కుజుడు డిసైడ్ చేస్తాడు. కాబట్టి స్థానచలనాల్ని కుజుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఇలాంటి విషయాలన్నింటికి కూడా చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ఏదైనా కొత్త స్టార్ట్ చేయడానికి లోకల్లో, అంతే తప్ప వేరే ఊర్లోనో లేకపోతే ఎక్కడికో కాదు, లోకల్లో ఏ విషయానికైనా మీనరాశి వారికి చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక శుక్రుడు అష్టమాధిపతి అలాగే తృతీయాధిపతి కాబట్టి రిలేషన్స్ విషయంలో గందరగోళం అనేది కొంతవరకు ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బుధుడితో ట్రావెల్ చేస్తున్నాడు శుక్రుడు. బుధుడితో ట్రావెల్ చేస్తున్నప్పుడు ఆప్షన్స్ అనేవి ఎత్తుక్కునే అవకాశం ఉంటుంది. ఒకరికి స్ట్రిక్ట్ అవనివ్వడు అనమాట. బుధుడు ఎప్పుడూ కూడా డ్యూయల్ చేస్తాడు, చూజ్ చేసుకోమంటాడు. రిలేషన్స్ కానివ్వండి, లేకపోతే ఏదైనా సరే ఇతరితర విషయాలు, ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన అన్నింటిలో కూడా బుధుడితో శుక్రుడు సంచారం అనేది మనల్ని స్థిరంగా ఉండనివ్వకుండా మనసును పరిగెత్తేలా చేయడం, విపరీతమైన ధోరణి కలిగించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి కొంతవరకు స్థిరమైన అభిప్రాయాలు లేకపోవడం వలన బాగా నచ్చిన వాళ్ళు, మనకి బాగా ఇష్టమైన వాళ్ళు మన నుంచి దూరమయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొంత ఏ మనిషి ఎంత ఇంపార్టెంట్ ఏంటో వాళ్ళకంత మీరు ఇంపార్టెంట్ అవ్వకపోతే వాళ్ళు దూరం అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి కొంచెం రిలేషన్షిప్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ శని సరిగ్గా లేడు కాబట్టి శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదువుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా ఈ నెలలో రోజు 300 సార్లు శని ధ్యాన శ్లోకాన్ని చదవండి, చాలా చక్కగా ఉంటుంది. స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి, ఒకసారి చదువుతాను. నీలాంజన సమభాసం రపుత్రామగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తమ నమామి శనిశ్చరం. దీన్ని 300 సార్లు చదివితే చాలా వరకు అన్ని రకాలుగా కూడా రిలీఫ్ అనేది ఉండే అవకాశం ఉంటుంది.